హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నట్లుగానే ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పారు కదా. తాజాగా ప్రభుత్వం నిధులు అనేది విడుదల చేయడం జరిగింది. రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. తాము అధికారంలో వచ్చిన వెంటనే గతంలో ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తే తాము ఇప్పుడు ప్రస్తుతానికి 7,000 పెంచి ఎకరానికి 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నాము. ఎవరికైతే నిధులు జమ కాలేదో వారికి నిధులు అనేది జమ అవుతున్నాయని చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. సామాన్యులకు, ప్రజలపైన కేంద్ర ప్రభుత్వం మరింత భారం మోపింది. ఇక దేశవ్యాప్తంగా వంట గ్యాస్ ధరలు అయితే పెంచిందనమాట. ఎల్పిజి సిలిండర్ పైన 50 రూపాయలు పెంచినట్లు, ఇక అదేవిధంగా ఇప్పటికే పెట్రోల్ డీజిల్ పైన 2 రూపాయలు పెంచినట్లు. దీనివల్ల 14 కిలోల గ్యాస్ ఏదైతే ధర ఉందో మనం ఇంట్లో వాడుకున్న ధర అనేది పెరుగుతుందన్నమాట. రేట్లు అనేది యథావిధిగా ఇక ఎందుకంటే సబ్సిడీ పొందినా కూడా రేట్ల ధర అనేది పెరిగిందనమాట గ్యాస్. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలు అమలు చేసింది, కొన్ని పథకాలు పెండింగ్ లో పెట్టింది, కొన్నింటిని అయితే ఆలస్యం చేస్తూ వస్తుంది. రాష్ట్రంలో రైతు భరోసా నిధులు అనేది సక్రమంగా నిధులు జమ కాకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలు అయితే ఉన్నారు. ఎప్పుడు డబ్బులు వస్తాయా, ఎప్పుడు డబ్బుల కాలంలో ప్రభుత్వం రైతు భరోసా నిధులు అనేది జమ చేసింది కదా. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే 3 ఎకరాలు, ఎకరాల నుంచి 4 ఎకరాలు 4,666 కోట్ల రూపాయలు రిలీజ్ చేశామని చెప్పారుగా. తాజాగా ఇప్పుడు ప్రస్తుతం మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,500 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేశారట. వరకు దాదాపు 83 లక్షల రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ అయినట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వమైన సాగు లబ్ధిదారులకు మాత్రమే నిధులు అనేది జమ చేస్తామని చెప్పి ఇదొక సీజన్ లో ప్రభుత్వం కొత్త రూల్స్ తీసుకురావడంతో ఈ విధానాన్ని నెక్స్ట్ సీజన్ కి అనువదించాలని కాస్త లేట్ అయినా విస్తీర్ణాల వారీగా సక్రమంగా రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుందండి. ఇప్పటి వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. తాజాగా వచ్చేసి లో అమలు చేసిన పథకాలకు నిధులు కొరత వల్ల ఇప్పుడు రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల ఆలస్యం అవుతుందని చెప్పేసి మరింత ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. రైతులకు అలర్ట్ అండి. ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడనం, తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉండబోతున్నారు. తెలంగాణ 2 రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకంటే ఏపీలో అయితే వర్షాలు వడగండ్ల వానలు, ఇప్పుడు తెలంగాణలో కూడా ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో అయితే వడగండ్ల వానలు అయితే కురుస్తూ ఉన్నాయి. కాబట్టి సో అందరూ కూడా రాష్ట్రంలో ఏదైతే ఇక 4 రోజుల పాటు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. రేపు కూడా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి దీనితో ఇక తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు అయితే కురిసే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి జనవరి 26 తారీఖున 4 పథకాలు ప్రారంభించింది. అందులో వచ్చేసి రైతు భరోసా అనేది ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సింది. అయితే గతంలో రైతు బంధు అనేది ఏదైతే ఒక నెలలో కంప్లీట్ చేసేవారు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి గతంలో ఉన్నటువంటి కొన్ని పొరపాట్లు సరిదిద్దాలని ఏదైతే కుండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు ఇలా కొన్ని రూల్స్ అనేది విడుదల చేయడం, దాంతోపాటు గ్రామాల వారీగా వ్యవసాయ అధికారులు, రెవెన్యూ సిబ్బంది సమాయత్తం చేసి కొన్ని సర్వే నెంబర్లు బ్లాక్ చేయడం ఇలాంటివి జరగడం జరిగింది. తర్వాత రైతు భరోసా సంబంధించిన నిధుల విషయంలో ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు తాము వడ్డీలు చెల్లిస్తున్నామని, మరింత ఆలస్యం అవుతుందని తెలంగాణ రాష్ట్రంలో ఏది ఏమైనప్పటికీ కూడా అందరికైతే నిధులు అనేది జమ చేస్తూ వస్తుందండి. దీన్ని బట్టి తెలంగాణలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలకు సంబంధించి విడత వచ్చేసి మనకు 10 నుంచి 20,000 మందికి మాత్రమే రైతు భరోసా పైసలు అనేది రిలీజ్ చేశారు. తర్వాత వచ్చేసి మనకు రైతు భరోసా అనేది 6,000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా 577 గ్రామాల్లో నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఎకరాల వారీగా, విస్తీర్ణ వారీగా పెంచుకుంటూ ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలున్న రైతులకు ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 54 లక్షల మంది రైతుల ఖాతాలో నేరుగా ప్రభుత్వం 400 కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. తాజాగా ఇక ప్రభుత్వం అనేది మరింత పెంచుకుంటూ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 4,000 కోట్లు, ఇప్పుడు 5,000 కోట్ల వరకు అయితే చేరింది. మిగిలిన రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే భూ విస్తీర్ణాన్ని పెంచుకుంటూ ప్రభుత్వం అనేది నిధులు అనేది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా అంచనా వేస్తూ వివిధ మార్గాల ద్వారా పథకాలను ప్రారంభిస్తూ కొన్నింటిని వనరులు పెంచుకునే పనిలో పడింది. రైతు భరోసా అనేది తప్పనిసరి ఏప్రిల్ నెలలోనే అందరికీ కంప్లీట్ చేసే విధానంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణకు సంబంధించి రైతు భరోసా విషయంలో ఆర్బీఐ దగ్గర నుంచి 1500 కోట్ల రూపాయలు అప్పుగా తీసుకు నిధులు అనేది ప్రస్తుతం అయితే జమ చేసి దాదాపు సుమారుగా వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా 5,500 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతులు అయితే జమ చేయడం అయితే జరిగింది. గత సంవత్సరంలో రైతు భరోసా నిధులు అనేది 2 సీజన్లకు వస్తాయని చెప్పారు. కానీ ప్రస్తుతం అయితే ఆ సీజన్లు అనేది ఇప్పుడు ప్రస్తుతం వానాకాలం సీజన్ పోయింది, ఇప్పుడు యాసంగి సీజన్ అయితే పూర్తిగా 7,500 వస్తాయి అనుకుంటే 6,000 రూపాయలు రావడంతో రైతులు అనేది ఒకసారి నిరాశలోకి అయితే వెళ్ళారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయం కింద అయితే ఇచ్చారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వేయడానికే డబ్బులు అనేది ఇక్కడనో అక్కడనో అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. రైతు భరోసా సంబంధించి పంట వేసిన తర్వాతనే నిధులు అనేది జమ చేయడం వల్ల ముందుగా ఏదైతే సాగు చేయాలనుకున్న వారు సాగు విస్తీర్ణం ప్రకారం ఎకరాల వారీగా తగ్గిపోయినట్లు ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇవ్వడం అయితే జరిగింది. దాదాపు 90% మేరకు రైతుల ఖాతాలో నిధులు అనేది పడతాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందుకు అనుగుణంగానే మార్చి నెల కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏప్రిల్ మంత్ కి అయితే రావడం జరిగింది అన్నమాట. మంత్ అయినా అసలు రైతు భరోసా నిధులు జమ అవుతాయా లేదని చెప్పేసి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి ఎందుకంటే ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఆర్బీఐ నిబంధనలు ఇవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అయితే ప్రతి 2 రోజులకు ఒకసారి దాదాపు ప్రభుత్వం 200 నుంచి 300 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారట. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాలు, 4 ఎకరాల 10 గుంటల నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ నిధులు అనేది జమ అవుతున్నాయండి. ఇప్పటికే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీజన్ కు సంబంధించి కూడా ఎవరైతే సన్న వడ్లు అనేది పండిస్తారో వారికి ప్రభుత్వం కూడా బోనస్ డబ్బులు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. ఖమ్మం నల్గొండ ఏరియాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం Rythu Bharosa సంబంధించి 9,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు చేయాలని అంచనా వేసింది. వరకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా నిధులు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా అయితే జమ చేస్తూ ఉంది. వచ్చే సీజన్కి సంబంధించి ఎలాంటి ఇలా డోకా లేకుండా ముందస్తుగానే 18,000 కోట్ల రూపాయలు బడ్జెట్లు అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. రెండు సీజన్లు కలిపి 12,000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేసే విధంగా ప్రభుత్వం ముందడుగు అయితే వేసింది. రైతుల ఖాతాలకు సంబంధించి నిధులు అనేది ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. దీంట్లో ప్రభుత్వం నుంచి ఏదైతే భూభారతి కావచ్చు, అందులో వచ్చేసి పట్టాలో ఎక్కువ భూమి ఉన్న వారికి డబ్బులు కూడా జమ కావడం జరిగింది. భూభారతిలో లేకపోతే వ్యవసాయ శాఖ కింద వారికి వాటి నుండి అయితే తొలగించడం జరిగింది అనమాట. సో మొత్తం బ్లాక్ చేసిన వారికి సర్వే నెంబర్ను పూర్తిగా బ్లాక్ చేస్తే అటువంటి వారికి కూడా నిధులు జమ కాగా రైతులు అయితే ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇందులో ప్రభుత్వం ప్రధానంగా ఒక గ్రామంలో ఒక రైతుకు డబ్బులు జమ అవుతే పక్కనున్న రైతుకు కూడా డబ్బులు అనేది జమ కావాల్సి అయితే ఉండేది. కానీ ఆ సర్వే నెంబర్ బ్లాకు కొన్ని సాంకేతిక పొరపాట్ల వల్ల డబ్బులు అనేది జమ కాలేదని చెప్పేసి దీనివల్ల రైతులు ఇటు వ్యవసాయాధికారులను అయితే సంప్రదించి తగిన పత్రాలు అయితే అందించడం జరిగిందండి. కొంతమంది అంటున్నారు మాకు డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. అయితే కొంతమంది మాత్రం ఒక్క రూపాయి కూడా రావడం లేదని అంటున్నారు. దీనిపైన ప్రభుత్వం మరింత స్పష్టత ఇవ్వాలని రైతులు అయితే. వ్యవసాయానికి సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ అండి. ఈసారి జనవరి ఏదైతే 2025 సంవత్సరంలో కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి కూడా ఈ సీజన్లోనే నిధులు జమ చేస్తామని చెప్పి అందుకు సంబంధించి కూడా అన్నీ కూడా తీసుకోవడం అయితే జరిగింది. దాదాపు వాటిలో ప్రధానంగా కొంతమంది రీవెరిఫికేషన్ కూడా చేశారట, కొంతమంది కాలేదంటున్నారు. అయితే వారు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, మాకు నిధులు ఎప్పుడు జమ చేస్తారు ఏందని చెప్పేసి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నిధులు జమ కాకపోవడంతో రైతులు ఈ నెలలో పూర్తిగా డబ్బులు అనేది జమ చేస్తారా లేదా అని చెప్పేసి రైతులు అయితే చేస్తున్నారట. మరొకటి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే గతంలోనే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పథకాన్ని ప్రారంభించినప్పటికీ నిధుల కొరత వల్ల ఇవన్నీ కూడా పెండింగ్లో ఉండడం, ఇప్పుడు ప్రస్తుతం హౌసింగ్ కార్పొరేషన్ దగ్గర 3,000 కోట్ల రూపాయలు అప్పు రూపంలో హడ్కో దగ్గర అయితే ఉంది. కాబట్టి సర్వే కావచ్చు, 72,000 మందికి ఇప్పటికే పట్టాలు ఇచ్చి అందులో వచ్చేసి ఎవరైతే బేస్మెంట్ వరకు కంప్లీట్ చేశారో ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉన్న వారికి నిధులు అనేది జమ చేయాలని, ఇందుకు సంబంధించి ఆ లిస్ట్ వచ్చిన వెంటనే ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని అయితే ప్రత్యేకంగా ఏర్పాటు చేసి మిగతా వారికి చెక్కుల రూపంలో, ఇక మిగతా ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా బెనిఫిట్స్ అనగా డీబీటీ పద్ధతిలోనే ఖాతాలో డబ్బులు అనేది జమ చేసేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి అధికారులు.